ఈ రోజు తిరుపతి రుయా హాస్పిటల్ నందు శాంత స్ఫూర్తి సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చిరంజీవి కె అన్విత్ చక్రవర్తి జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు కె శ్రీ హర్ష చక్రవర్తి, ఎస్ లావణ్య తిరుపతి రుయా హాస్పిటల్ నందు వృద్ధులకు, వికలాంగులకు, నిరుపేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రోగులు, వృద్ధులు, వికలాంగులు, నిరుపేదలు కె అన్విత్ చక్రవర్తి ఇలాంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని తెలిపారు. తల్లిదండ్రులు శాంతి స్ఫూర్తి సేవా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
నాన్న, అన్న దగ్గర ఇచ్చే. శాంభవి, అన్న ఇస్తాడు, ఆడే ఉండమన్నా అన్నను.
కొట్టుకొని తెస్తారు ఒక్కొక్కరు పైన పడి.
బాబు ఉండు, ఆడవాళ్ళు వెళ్ళిపోయి ఉండు, ఇస్తారు ఉండు.
ఒక నిమిషం ఉండి, ఆ నువ్వు అట్టే ఉండవా?